నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
Do meditation. మనం కృష్ణుని నామస్మరణ చేసుకుంటూ ఏకాగ్రతతో, అంటే బయట జరిగే శబ్దం ఉంది కదా, ఆ శబ్దం కూడా మీ చెవి ద్వారా లోపలికి వెళ్ళ.
పరమాత్మకు సంబంధించినది. భావము: దేవతలను పూజించువారు దేవతలందే చేరుదురు. పితృదేవతలను పూజించువారు వారి యందే చేరుదురు. భూతములందను పూజించువారు భూతములందే చేరుదురు. నన్ను పూజించువారు నాయందే చేరుదురు. ధన్యవాదాలు.
Tirumalesu, Captain School, 9th class.
క్యాప్టెన్ స్కూల్లో చదువుతున్నాను. నేను ఇప్పుడు ముఖ్య శ్లోకాలను చెప్పబోతున్నాను భగవద్గీతలోని. అధ్యాయం 11, అధ్యాయం 1, 11వ శ్లోకం. అశోచానవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు న గతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ప్రకృతికి పరమాత్మకు సంబంధించినది. భావం: దుఃఖింపదగిన వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. యదా దేహి కౌమారం యౌవనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. జీవాత్మకు సంబంధించినది. భావం: జీవునకు దేహమునందు బాల్యము, యవ్వనము, ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుటకు కూడా అట్లే. కనుక న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. జీవాత్మకు సంబంధించినది. భావం: జీవాత్మ కత్తికి తెగదు, అగ్నికి కాలదు, నీటికి నానదు, అట్లే గాలికి త్రోయబడదు. అధ్యాయం 1, 27. ధన్యవాదములు.
చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు జి హరిచరణ్. నేను Captain KK Swami Memorial English Medium ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను చెప్పుకుందాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ శ్లోకం సాంఖ్యయోగములో 7వ శ్లోకం నిరాకారము సాకారమునకు సంబంధించినది. భావం: ఎప్పుడెప్పుడైతే ధర్మములకు గ్లాని ఏర్పడి అధర్మము వృద్ధి చెందుచున్నదో అప్పుడు నన్ను నేను తయారు చేసుకొని భూమి మీద పుట్టుచున్నాను. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. ఈ శ్లోకం రాజవిద్య రాజగుహ్య యోగంలో 11వ శ్లోకం పరమాత్మ సాకారమునకు సంబంధించినది. భావం: సర్వజీవరాశులకు అధిపతినైన నేను నరశరీరము ధరించుట వలన నా శ్రేష్టమైన భావమును తెలియజాలక మూఢులు నన్ను అవమానించుచున్నారు. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరాశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే, కూటస్థోక్షర ఉచ్యతే. ఈ శ్లోకం పురుషోత్తమ ప్రాప్తి యోగములో 16వ శ్లోకం, ఆత్మ జీవాత్మలకు సంబంధించినది.
షీల్డ్ వచ్చింది అన్న, ఇంకో ఫోటో తీయండి. ప్రణతి దగ్గర షీల్డ్ ఉంది. ఓకే, ఓకే, కెమెరామెన్ చెప్పినట్లేనండి.